హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel veena vlogs. ఈరోజు పన్నీర్ కాజు రైస్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్,
బాయిల్ చేసుకున్న పచ్చి బఠానీ,
ఆనియన్ చిల్లీ, కాజు, పన్నీర్ అండ్ క్యారెట్, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనము ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి వాటర్ వేసుకుందాము. రైస్ కుక్ చేసుకోవడానికి సరిపడా వాటర్ వేసుకుని వాటర్ బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు వాటర్లోకి టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. రైస్కి చూసుకుని వేసుకోవాలి మనము సాల్ట్ అన్నది. అదేవిధంగా అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుంటే రైసు పొడి పొడిగా ఉంటుంది, అందుకే ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ లేదైనా గీ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము మసాలా సామాన్లు, బిర్యానీ ఆకుని, అలాగే యాలకులు, లవంగాలు కొద్ది కొద్దిగా వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది పిల్లలకి లంచ్ బాక్స్ కాబట్టి ఎక్కువ మసాలాలు వేయట్లేదు. ఎక్కువ స్పైసీనెస్ కూడా తిన్ స్పైసీగా ఉంటే వాళ్ళు తినరు, అందుకనేసి నేను చూసుకుని వేసుకోండి. తినే పిల్లలు అయితే వేసుకోండి, మా పిల్లలు తక్కువగా తింటారు కాబట్టి నేను ఎక్కువ మసాలాలు వేయట్లేదు. అలాగే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకుంటున్నాను. వేసుకుని ఈ పక్కన కుక్ ఇప్పుడు ఇది కుక్ అవుతుండగా మనం పక్క నుంచి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి నెయ్యి, అలా అదేవిధంగా ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కుతుండగా ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకుందాము. లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకుని మనము ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. వేరే బౌల్లోకి తీసుకుని ఆయిల్ లేకుండా తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా అన్నీ తీసేసుకుని ఇదే ఆయిల్లోకి మనం కాజును కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుందాం. దోరగా వేగిన తర్వాత వీటిని కూడా బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి మొత్తం తీసేయండి. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇందులోకి మనము ఆనియన్ చిల్లీ వేసుకుని ఫ్రై చేసుకుందాము. అదేవిధంగా క్యారెట్ క్యారెట్ నేను బాయిల్ చేయలేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఇందులోనే కుక్ చేస్తాను. ఎందుకంటే విజిల్ వేస్తే కొంచెం బాగా స్మాష్ అయిపోతే బాగోదు కదండి. పచ్చి బఠానీకి అయితే ఎక్కువ టైం తీసుకుంటుంది, అందుకని నేను ఇదైతే ఒక విజిల్కి ఉడికిపోతుంది. ఇంత చిన్న చిన్నగా ఇలా ఫ్రై చేసుకున్నా కూడా తొందరగానే ఉడికిపోతుంది. అలాగే నేను ఉడకబెట్టిన పచ్చి బఠానీ,
పన్నీర్ ముక్కలు, కాజు, పసుపు కూడా వేసుకుందాము.
కారం స్పైసీని చూసుకుని వేసుకోండి, పిల్లలు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. అలాగే గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసేసుకుని కుక్ చేసుకుందాం ఈ విధంగా. క్యారెట్ కుక్ అయిపోయిన తర్వాత వేసుకోండి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్, ఆల్రెడీ మనం రైస్లో వేసాం కాబట్టి ఇందులో కూడా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు కుక్ అయిపోయిన రైస్ని నేను ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రైస్ని తీసుకుని ఇందులో వేసేసుకుంటున్నాను. మరీ కుక్ అయిపోయిన రైస్ అయితే మెత్తగా అయిపోతుందండి, అందుకని ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రైస్ని వేసుకుని మొత్తం వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఈ విధంగా చేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత
పెట్టుకుందాము. ఎప్పుడు ఒకేలా చేస్తే పిల్లలు తినడానికి ఇష్టపడరు కదండి, అందుకని మధ్య మధ్యలో చేస్తే బాగా ఇష్టంగా తింటారు.
అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారా, కుక్ అయిపోయింది. పన్నీర్ కాజు రైసు
రెడీ అయిపోయింది. మనం లంచ్ బాక్సులు పెడతాం కానీ వాళ్ళు కంప్లీట్ చేయకుండా ఎప్పుడు తీసుకొస్తూ ఉంటారు. ఇలా చేసి పెడితే బాక్సులు ఖాళీ అవుతాయి.
చాలా సింపుల్గా చేసి పెట్టేయచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకోండి లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ రైస్ రెడీ అయిపోయింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా నచ్చిందని చెప్పారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.